Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాల్టి వీడియోలో ఒక మంచి క్లీనింగ్ టిప్ అయితే చూపిస్తున్నాను. ఈ హోమ్ మేడ్ లిక్విడ్తో వారానికి ఒక్కసారైనా క్లీన్ చేసుకున్నారనుకోండి, టైల్స్ అయినా గ్రానైట్ అయినా ఎంత మురికిగా ఉన్నా కూడా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు నైస్ ఉప్పు వేసుకుంటున్నాను. నా దగ్గర కల్లుప్పు లేదండి, అందుకని చెప్పేసి నైస్ ఉప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక రాళ్ళుప్పు ఉందనుకోండి, దాన్ని వేసుకోండి, చాలా చక్కగా క్లీన్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంటకి యూజ్ చేస్తాం కదా ఆ సోడా వేసుకోవాలి. సోడా వేసుకోవడం వల్ల ఎంత మురికిగా ఉన్నా కూడా టైల్స్ అయినా గ్రానైట్ అయినా చాలా చక్కగా క్లీన్ అవుతాయి అన్నమాట. అందుకని కంపల్సరీ సోడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు బిళ్ళలు కర్పూరం బిళ్ళలు వేసుకుంటున్నాను. దేవునికి యూజ్ చేస్తాం కదా ఆ కర్పూరం బిళ్ళలు అనమాట, హారతి కర్పూరం బిళ్ళలు. ఇవి ఒక రెండు నలిపి వేసుకోండి. ఇవి ఎంత నలిపినా కూడా నలప నలగట్లేదు చూసారా. ఇంతకుముందు ఒక టిప్ అయితే చూపించాను, కర్పూరం బిళ్ళలు కరిగిపోతున్నాయంటే అందులోకి కొద్దిగా బియ్యం వేసుకోవడం వల్ల కరిగిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఈ ట్రిక్ అయితే చాలా బాగా పనిచేసింది. నలిపినా కూడా సరిగ్గా నలగట్లేదు చూసారా. ఈ విధంగా నలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి షాంపూ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా ఉన్న ఉన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే క్లినిక్ ప్లస్ని ఒక సగం వరకు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసారనుకోండి సడన్గా ఇలా కాలు పెట్టారనుకోండి జారిపోతారనమాట, జారి కింద పడిపోతారు. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కంఫర్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కంఫర్ట్ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు మూడు డ్రాప్స్ వరకు డెటాల్ వేసుకుంటున్నాను. డెటాల్ వేసుకోవడం వల్ల యాంటీ బ్యాక్టీరియాస్ అనేవి చనిపోతాయండి, అందుకని చెప్పేసి డెటాల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ని డైలీ కాకుండా వారానికి ఒక్కసారైనా ఇలా ప్రిపేర్ చేసుకుని మాప్ పెట్టుకున్నారనుకోండి, ఎంత డస్ట్ పట్టినా టైల్స్ అయినా గ్రానైట్ అయినా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. ఇంకా డైలీ ఏం చేస్తారంటే నార్మల్గా మనం మార్కెట్ నుంచి ఫినైల్ లాంటివి ఏమైనా తెచ్చుకొని ఉంటాం కదా, దాంతో క్లీన్ చేసేసుకుని వారానికి ఒకసారి ఈ విధంగా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా చక్కగా మెరిసిపోతాయి అన్నమాట టైల్స్ అయితే. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకొక బౌల్లో వేస్తున్నాను చూడండి. అంటే మీకు చూపించడానికి ఎంత మెజర్మెంట్ వచ్చిందని చెప్పేసి చూపిస్తున్నాను. చిన్న కప్పుతో ఒక కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఒక సగం బకెట్ వరకు వాటర్ని తీసుకోండి. మాప్ మునిగేలాగా వాటర్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ లిక్విడ్ మొత్తం అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా చేత్తోనే బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మగ్గు వాటర్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్ ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. వీటిని పక్కన పెట్టేసుకోండి ఒక మగ్గు వరకు. ఆ తర్వాత ఇప్పుడు మాప్ తీసుకుని బాగా ముంచేయండి. ఇలా ముంచిన తర్వాత క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ మాప్ కూడా థ్రెడ్స్ అనేవి కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఈ కాటన్ అనేది కొంచెం మందంగా ఉన్నాయనుకోండి వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఈ విధంగా కొంచెం మందంగా ఉండేలాగా థ్రెడ్స్ని ఈ విధంగా మాప్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ విధంగా బాగా ముంచేసి ఆ తర్వాత ఇందులో వాటర్ అంతా బాగా పిండేసిన తర్వాత క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత డస్ట్ పట్టినా కూడా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. ఇలా వారానికి ఒక్కసారైనా క్లీన్ చేసుకోండి. శుక్రవారం పూట క్లీన్ చేసుకున్నారనుకోండి, అందులో కొద్దిగా పసుపు వేసుకుని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మగ్గులో కొద్దిగా వాటర్ తీసి పెట్టాను కదా, అది ఎందుకంటే చూపిస్తున్నాను చూడండి. ఒక కాటన్ క్లాత్ కానీ లేదా ఇలాంటి స్పాంజ్ కానీ ఏమైనా ముంచేసి బాగా పిండేసేయండి. ఇలా గట్టిగా పిండేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని అలాగే టైల్స్ని అన్నిటిని కూడా చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. అంటే ఇది ఇందులో ఏమైనా బ్యాక్టీరియాస్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇదే విధంగా టైల్స్ అలాగే బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే కిచెన్ కౌంటర్ పార్ట్ని కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో కూడా జర్మ్స్, చిన్న చిన్న బ్యాక్టీరియాస్ అనేవి ఉంటాయి మనకు తెలియకుండా, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒక వారానికి ఒక్కసారైనా ఇలా క్లీన్ చేసుకోండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. అలాగే ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చేపలు తీసుకున్నాను. ఈ చేపల్ని ఇక్కడ ఉడిపి సైడ్ అయితే ముజ్మా ఫిష్ అంటారనమాట. ఈ చేపలు చూసారా, మటన్ ముక్కల్లాగా ఉన్నాయి, ఎర్రగా ఉంటాయి, అలాగే అంతే హార్డ్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇది కర్రీ వండిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఈజీగా తీసి పెట్టొచ్చు. ఇప్పుడు దీనికి మ్యారినేట్ కోసం ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. గింజలు పడకుండా వేసుకోండి, ఎక్కడైనా పడింది అనుకోండి చేదు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇందులోని ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటైనా నానబెట్టుకోండి, అంటే మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. టైం లేదనుకోండి మినిమం ఒక పది నిమిషాలైనా మ్యారినేట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక పన్నెండు వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర మిరియాలు ఉంటే వేసుకోండి ఒక హాఫ్ స్పూన్ వరకు, నా దగ్గర లేదు అందుకని చెప్పేసి పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వా దీనికి వాటర్ ఏం వేయకుండా విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లి, ఈ వెల్లుల్లి నాటుగడ్డలండి, అందుకని చెప్పేసి దీని మీద ఉన్న పొట్టు తీయలేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల. ఆ తర్వాత ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, కొద్దిగా పుదీనా వేసుకోండి. ఆ తర్వాత ఒక అరకట్ట వరకు కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొంచెం తక్కువ వేసుకోండి, కావాలంటే కొత్తిమీర వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి కలర్లో వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకునే విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పీస్ చెక్క, ఒక రెండు లవంగాలు, చాలా తక్కువ వేసుకోండి మసాలాలు మాత్రం. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒక్కటి వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్ని మరీ ఎర్రగా కాకుండా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోండి. మిక్సీ జార్లో ఉన్న మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను తక్కువ మంటలో పెట్టుకుని ఈ మసాలా మాడకుండా ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత చూడండి, మసాలా అనేది ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుంటున్నాను. మీకు పులుపు ఎంత కావాలో దాన్ని బట్టి చింతపండు రసం వేసుకోండి. వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ చూసుకుని తక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు కూడా, పసుపు కూడా అంతే, అందులో కూడా కొద్దిగా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చేపల్ని కావాలంటే కొంచెం ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మిక్స్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం పీసులు అనేవి ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కలుపుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా నాలుగైదు నిమిషాలు మసాలాలో మగ్గించుకోవడం వల్ల మసాలా అనేది చక్కగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వేడి వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. దీనికి చన్నీళ్ళు వేసుకోవద్దు, వేడి నీళ్ళు వేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీని ఈ విధంగా చిక్కగా ఉండాలి, మరి పల్చగా ఉంటే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుండదు. సో ఈ విధంగా చిక్కగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మంటని తక్కువ మంటలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇలా ఆయిల్ కూడా సైడ్స్కి రిలీజ్ అయిందంటే పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన కర్రీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.